హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక షార్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఇంట్లో లంచ్ కోసం నేను వంకాయ ములక్కాడ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇందులో ఎటువంటి చింతపండు పులుసు యూజ్ చేయలేదండి. రెండంటే రెండు టమాటాలు చిన్న సైజువి యూజ్ చేసి నేనైతే కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా కమ్మగా ఉందన్నమాట. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇందులో మన కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ మనకి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని వాటిని సన్నగా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. వాటిని యాడ్ చేసేసుకుని వాటితో పాటు కరివేపాకు, కొంచెం కల్లుప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని వీటిని నేనైతే స్లో ఫ్లేమ్ మీద మాత్రమే మగ్గనిచ్చుకున్నాను. మీ ఇష్టం, మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిచ్చుకునే వాళ్ళు దగ్గరుండి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మగ్గనిచ్చేసుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ మనకి సెపరేట్ అయిపోతుంది. ఈ టైంలో నేను వంకాయలను ముందుగా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసుకున్నాను అనమాట. ఆ వంకాయల్ని వాటితో పాటు ములక్కాయలను కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసేసుకుని వీటిని మంచిగా ఈ రెండు బాగా కలిసిపోయేలాగా మంచిగా కలిపేయండి. ఇవి కలిపేసిన తర్వాత వన్ మినిట్ అయితే వీటిని మనం మగ్గనిచ్చుకుంటే, అలా మగ్గనిచ్చుకోవడం వల్ల మనకి ములక్కాడలో ఉన్న పచ్చివాసన పోయి వంకాయ అనేది కొంచెం కుక్ అయిపోతుంది. ఇవి మనకి మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇందులో మనము కొంచెం పసుపు, మీరు ఎంతైతే కారం తింటారో మీకు రుచి సరిపడంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా యూజ్ చేసే స్పూన్తోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ కారం పసుపు మొత్తం వంకాయకి ములక్కాడికి మంచిగా పట్టేంత వరకు మంచిగా ఒకసారి కలిపేసుకుని వన్ మినిట్ మీరు స్లో ఫ్లేమ్ మీద దీన్ని కుక్ చేసుకున్నారంటే కారం మొత్తం అంతా మనకి వంకాయకి ములక్కాడికి మంచిగా పట్టేస్తుందండి. అలా పట్టేయడం వల్ల మనకి కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఏ కర్రీ చేసుకున్నప్పుడు కూడా మనం కారం కానీ మసాలాలు కానీ ఏం వేసినా ఒకసారి కలిపేసుకుని వాటిని వన్ మినిట్ మనం మగ్గనిచ్చేసుకుంటే మన కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తే గ్లాస్తో one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. నేను చింతపండు పులుసు యూజ్ చేయలేదు కాబట్టి హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నానండి. మీరు చింతపండు పులుసు యూజ్ చేసి ఇలాగుంటే మీరు చింతపండు పులుసు యూజ్ చేసుకోండి. టమాటానైతే ఒకటే వేసుకోండి. నేనైతే రెండు యూజ్ చేశాను కాబట్టి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ చూసాను, సరిపోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇది ఒక్కొక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే వంకాయ ములక్కాడ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉన్నది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు లంచ్ కోసం అయితే మా ఇంట్లో మేము ఇది ప్రిపేర్ చేసుకున్నామండి. మీ ఇంట్లో లంచ్ కోసం మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారు? అవునండి, లంచ్ అయిందా అండి? మా లంచ్ అయితే అయిపోయింది. మా పిల్లల స్కూల్లో లంచ్ కూడా అయిపోయి ఉంటుంది. మా లంచ్ కూడా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.